ఫై చేసుకోవాలి నంబర్ వన్ నంబర్ టూ అధ్యక్ష వారు ఇంకో మంచి మాట అన్నారు మనకు తాతలు తండ్రులు ఆభరణాలు ఆస్తులు ఇస్తారు వారు అమ్ముకుంటారా అన్నారు మరి మీ ఉప ముఖ్యమంత్రి గారి బడ్జెట్లో ఇరవై నాలుగు వేల కోట్లు భూములు అమ్మి ఈ బడ్జెట్కు నిధులు సమకూరుస్తా అన్నారు దాన్ని ఏమంటారో ముందు సమాధానం చెప్పండి నంబర్ టూ నంబర్ త్రీ మహబూబ్ నగర్ ఎంపీగా కేసీఆర్ గారు ఏం చేసినారు అన్నారు మీరున్న గత తెలుగుదేశం పార్టీ మీరిప్పుడున్న కాంగ్రెస్ పార్టీ మీరిద్దరే పాలమూరు వెనుకబాటనానికి కారణం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో శంకుస్థాపన చేసిన కల్వకుర్తి నెట్టంపాడు భీమా సాగర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో మీరిచ్చిన ఆయకట్టు కేవలం ఇరవై ఆరు వేల ఎకరాలు మేం ప్రభుత్వంలోకి రాగానే నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది నిజమా కాదా అని నేను అడుగుతా ఉన్నా మీరు మీ సోకాల్ తెలుగుదేశం కాంగ్రెస్లు మహబూబ్ నగర్ జిల్లాకు ఒక్క మెడికల్ కాలేజ్ ఇవ్వలేదు మేము ఐదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మహబూబ్ నగర్ జిల్లాలో పెట్టాము అధ్యక్ష ఇట్లా మహబూబ్ నగర్కి ఏం చేశామో చర్చ పెడదామంటే రోజు పెట్టండి నేను డీటెయిల్గా చెప్పడానికి రెడీగా ఉన్నా అధ్యక్ష అదేవిధంగా కాళేశ్వరం విషయంలో కూడా నేనేదో ఎనభై వేలు అన్న అన్నారు ఇరిగేషన్ వైట్ పేపర్ విడుదల చేసిన రోజు ఇక్కడి నుంచే నేను మాట్లాడినా ఆ రోజు తొంభై నాలుగు వేలు చెప్పిన ఈ రోజు తొంభై నాలుగు వేలు చెప్పినా మీరు సరిగా గుర్తు పెట్టుకోక సభను తప్పుదో పట్టిచ్చారు ఇకపోతే ఇంకా చాలా విషయాలు అడిగారు ఆయనకు అన్నిటికీ సమాధానం చెప్పగలుగుతా బతుకమ్మ చీరల విషయంలో మహిళల్ని అవమానపరిచే విధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలి లేదా దాన్ని సభ రికార్డ్స్ నుంచి తొలగించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష నేను ముఖ్యమంత్రి గారు చాలాసేపు చెప్పింది కానీ నేను పోతే నా సబ్జెక్ట్ డీవియేట్ అవుతుందని నేను అందులోకి డీటెయిల్గా పోతలేను బట్ ఇప్పుడు నా డిస్కషన్ పెట్టండి ఐఎమ్ రెడీ టు ఆన్సర్ ఎనీ క్వశ్చన్ అధ్యక్ష ఇట్లా అప్పులు ఆస్తుల గురించి మాట్లాడే క్రమంలో ఈరోజు మెడికల్ కాలేజీలు కానీ నర్సింగ్ కాలేజీలు కానీ మీరు కూర్చుంటున్న సచివాలయం కానీ అప్పుడప్పుడు మీరు రివ్యూకు పోతున్నటువంటి పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ కానీ అదేవిధంగా గురుకులాలు కానీ ఇట్లా రైతు వేదికలు కానీ ఎన్నో ప్రగతి భవన్ కానీ ఇవాళ మా బట్టను ఉంటున్న ప్రగతి భవన్ కానీ ఇట్లా ఎన్నో ఆస్తుల కల్పన కూడా చేశాం అందువల్ల దయచేసి ఎప్పుడు ఒక ప్రభుత్వం మీద గత ప్రభుత్వం మీద దుమ్మెత్తడం మాని మీరేం చేస్తారో చెప్పండి అదేవిధంగా అప్పుల విషయంలో క్లారిఫై చేశాం ఇక భవిష్యత్తులో అనవసరంగా ఆ తప్పుడు ప్రచారం గోబుల్స్ ప్రచారం మానుకోవాలని చెప్పి నేను కోరుతూ అధ్యక్ష ఇకపోతే గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు ఈ ఆరు గ్యారెంటీల విషయానికి వస్తే అధ్యక్ష ప్రముఖ తత్వవేత్వ మార్టిన్ లూథర్ కింగ్ ఒక మాట అన్నారు అధ్యక్ష ఈచ్ బిట్రేయల్ బిగిన్స్ విత్ ఎ ట్రస్ట్